ఇప్పుడు covid cases ఇంక్రీజ్ అవుతున్నాయి కదా, లాక్డౌన్ పడే ఛాన్సెస్ ఉన్నాయంటారా?
రేపు పడే ఛాన్సెస్ ఉన్నాయంటున్నారు కానీ ఏమో పడతలే తెలియదు ఇంకా.
ఉమ్,
అంటే స్టార్టింగ్లో కూడా మనం అంతే అనుకున్నాం కదా, లాస్ట్ టైం వచ్చినప్పుడు కూడా ఇంకా లాక్డౌన్ అయిపోతుంది అయిపోతుంది అనుకుంటూనే సంవత్సరం గడిచిపోయింది లాక్డౌన్లోనే. మళ్ళీ అదే సిచ్యువేషన్ వస్తే పరిస్థితి ఏంటంటారు?
మళ్ళీ లాక్డౌన్ పడితే లాస్ట్ టైం మనం వ్యాక్సిన్ తీసుకుని దానికి లాభం లేకుంటుంది కదా.
ఉమ్,
మనం లాస్ట్ టైం వ్యాక్సిన్ తీసుకుని అందరం ఇండియా మొత్తంలో వ్యాక్సిన్ తీసుకున్నారు.
ఉమ్,
సో మళ్ళీ లాక్డౌన్ అంత ఇప్పుడు కరోనాలో వస్తున్నాయి, కరోనా వస్తుంది, మళ్ళీ లాక్డౌన్ పడుతుంది అంటే అప్పుడు వ్యాక్సిన్ తీసుకుని వేస్ట్, గవర్నమెంట్ వ్యాక్సిన్ కనుంటే వేస్ట్ అవుతుంది ఒకవేళ పడితే నాకు తెలుసు.
ఉమ్. లాస్ట్ టైం ఏం చేసింది మీరు లాక్డౌన్ పడ్డప్పుడు?
లాక్డౌన్ అప్పుడు ఏం చేసి ఇంట్లో కూర్చున్నాం అంతే,
ఇంట్లో ఉన్నారు, బయటికి వెళ్ళలేదు. అంటే పైసలు అవన్నీ ఎలా మరి?
బయటికి వెళ్ళలే. ఇక నార్మల్గా అందరితో అందరు ఎట్లా వేసినా అట్లా వేసినాం కానీ ఇప్పుడైతే లాక్డౌన్ పడదు అనిపిస్తున్నది.
ఒకవేళ లాక్డౌన్ పడితే ఇప్పుడు పరిస్థితులు ఎట్లుంటాయంటారు?
ఇక అప్పటికన్నా ఇంకా ఘోరం అనిపిస్తుంది ఇంకా అంతే.
2 ఇయర్స్ అప్పుడే ఇంట్లో కూర్చున్నారు కదా సైలెంట్గా, మళ్ళీ ఇప్పుడు
ఇక ఫైనాన్షియల్ పరంగా ఆర్థికంగా అందరు ఇక కష్టమవుతుంది అందరికి.
ఎలాంటి ప్రికాషన్ తీసుకోవాలంటారు ఒకవేళ?
ఇక మ్యాక్సిమం లాక్డౌన్ అయితే పడది.
ఉమ్,
ఒకవేళ పడితే కనుక ఇక తెలుసా లాస్ట్ టైం అయితే ఇక ఎట్లా కష్టం అనుభవించారు, ఇక రాకుండా కొంచెం చూసుకుంటారు అంతే.
ఉమ్,
ఇక అనుభవం ఉంది కదా లాస్ట్ టైం ఒకసారి పడ్డప్పుడు, ఇక అట్లా కాకుండా చూసుకుంటారు.
ఉమ్.
చాలా కోల్పోయినాం మనం. వచ్చి ఎంతోమంది మరణాలు అయినాయి, మామూలుగా చనిపోయారు.
ఉమ్.
అయినా కూడా జాగ్రత్త ఉన్నా కూడా అది ఉపయోగం లేకుండా అయిపోయింది.
వ్యాక్సిన్లు వేసుకున్నారు కదా అంకుల్, అయినా మళ్ళీ వచ్చే ఛాన్సెస్ ఉన్నాయి అంటున్నారు. మరి లాక్డౌన్ ఏమంటారు?
అవును, ఉండొచ్చు, రావచ్చు, మళ్ళా అలాంటి జరగవచ్చు కూడా ఫ్యూచర్లో కూడా.
ఉమ్.
మనం ఇంకా జాగ్రత్త ఉండాలి, చాలా జాగ్రత్త ఉంటేనే మనం కొన్నాళ్ళు మనం బతకగలుగుతాము.
మళ్ళీ మళ్ళీ లాక్డౌన్ వస్తే పరిస్థితి ఏంటంటారు అంకుల్?
అందరికీ
మళ్ళీ అన్ని మూసుకొని పోవాల్సి వస్తుంది.
భోజనం అంటే ఇక అంతే, ఇక బతకలేము అసలు. ఇంకా అలాంటి పరిస్థితి వచ్చిందంటే ఇప్పటికే మనం అలాంటి వచ్చిందానికే మనం ఇంతవరకు మనం కోలుకోలేకపోతున్నాం మనము.
అవును.
ఇంకా అలా వచ్చిందంటే ఇంకా మనం ఆ కోవిడ్తో ఇంకా చనిపోవడం పరిస్థితే కానీ ఇంకా వేరేది మార్గం లేదు అసలు.
ఎలాంటి జాగ్రత్తలు తీసుకుంటే బెటర్ అంటారు?
జాగ్రత్త అందరూ తీసుకోవాలి, చిన్న పెద్ద అందరూ తీసుకుంటేనే మనం కొన్నాళ్ళు మనం బతకగలుగుతాము, అందరికీ సహకరించగలుగుతాం మనం.
సో లాస్ట్ లాక్డౌన్ పడ్డప్పుడు మీరేం చేశారు?
నేను జాగ్రత్త పడ్డాను,
ఉమ్,
కొంతమంది బాడీ దాన్ని సపోర్ట్ చేయగలుగుతుంది, కొంతమందికి సపోర్ట్ చేయలేదు, అంతే.
ఉమ్.
దాన్ని బట్టి ఇక మనం అంతే.
Hi bro, మళ్ళీ covid cases స్టార్ట్ అయినాయి, లాక్డౌన్ పడే ఛాన్సెస్ ఉన్నాయి అంటారా?
Hi hi. అవును, మళ్ళీ covid cases స్టార్ట్ అయినాయి అంట. ఫస్ట్ కర్ణాటకలో స్టార్ట్ అయ్యాయంట. కర్ణాటక నుండి మహారాష్ట్రలో కూడా స్టార్ట్ అయ్యాయంట.
అవును.
కర్ణాటక అండ్ మహారాష్ట్ర అవి రెండిట్లోనే ఎక్కువ అవుతున్నాయంట. అండ్ రీసెంట్గా ఇక్కడ
కూకట్పల్లి
కూకట్పల్లిలో కూడా ఒక డాక్టర్కి వచ్చింది.
కూకట్పల్లిలో డాక్టర్కి వచ్చిందంట. అండ్ వైజాగ్లో కూడా ఒకరికి వచ్చిందంట.
ఆంధ్రప్రదేశ్
అండ్ ఇంకోటి అందరికి చెప్పాల్సింది ఏంటంటే, మనం భయపడాల్సింది ఏం లేదు. ఎందుకంటే ఆల్రెడీ మనం ఇది covid అనేది ఫేస్ చేసాం. Last 2 years back, 1 year back ఏమో ఫేస్ చేసాం.
ఉమ్.
ఇమ్యూనిటీ పవర్ ఎక్కువ ఉంటే మనకేం పర్లేదు. మన ఏజ్ గ్రూప్ వాళ్ళకైతే ఏం కాదు. 60 to 65 old age ఉన్న వాళ్ళకు కొంచెం కష్టం అవుద్ది. అండ్ ఇంకోటి ఇక్కడ కూడా వచ్చింది కాబట్టి, మన కూకట్పల్లిలో వచ్చింది కాబట్టి మన హైదరాబాద్ కుర్రోళ్ళు అందరూ కూడా బయటికి వెళ్ళేటప్పుడు జాగ్రత్తలు తీసుకెళ్ళాలి, జాగ్రత్తగా చూసుకోవాలి. అండ్ మాస్క్ మాత్రం కంపల్సరీగా పెట్టుకోవాలి, అది కొంచెం సేవ్ చేస్తుంది. అండ్ ఇంకోటి హ్యూమానిటీ పవర్ ఎక్కువ ఉండాలి. అండ్ మ్యాక్సిమం అయితే లాక్డౌన్ పడే ఛాన్సెస్ లేవు, ఎందుకంటే ఆల్రెడీ మనం ఫేస్ చేసాం. అండ్ ఇంకోటి వ్యాక్సిన్ కూడా ఉంది మన దగ్గర.
సో మరి లాస్ట్
వ్యాక్సిన్ ఉన్నా కూడా లాస్ట్ టైం ఆల్రెడీ చనిపోరు, ఏం భయం లేదు అనుకుంటూనే వయసుతో సంబంధం లేకుండా కుప్పకూలిపోయిన సిచ్యువేషన్స్ ఉన్నాయి. మళ్ళీ ఆ సిచ్యువేషన్ వస్తుంది అంటారా?
సిచ్యువేషన్ వస్తుందంట, మనం మంచిగా ప్రికాషన్స్ తీసుకుంటే రాదు. ఇంకా
మరి లాస్ట్ లాక్డౌన్ పడ్డప్పుడు మీరు ఏం చేశారు?
మేమేం చేసాం, ఫస్ట్ నేనైతే బ్రో రియల్గా చెప్తున్నా, మాస్క్ కూడా పెట్టుకోలేదు నేను,
వచ్చిందా మీకు covid?
రాలేదు. అండ్ ఇంకో నేను వ్యాక్సిన్ కూడా తీసుకోలేను, ఇంట్లోనే ఉన్నాం, ప్రికాషన్స్ తీసుకున్నాం అంతే.
వ్యాక్సిన్ తీసుకోవడం వల్ల చాలా మంది ప్రాణహాని ఉంది, గుండెపోటు వస్తుంది అని చెప్పి చెప్తున్నారు, ఎందుకంటే?
అది ఇమ్యూనిటీ పవర్ తక్కువ ఉన్న వాళ్ళకి, ఇంకా వేరే వేరే డిసీజెస్ ఉంటాయి కదా, ఆ వ్యాక్సిన్ ఇవ్వడం వల్ల ఆ ఎఫెక్ట్ వల్ల అలా అయిందంట.